Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ఇరవయో భాగాన్ని వినేద్దాం. అవునా, ఇంతకీ తను ఏం చెప్పింది అన్నాడు దేవ్. కరెక్ట్గా ఈ రోజుకి తొంభై ఐదు రోజుల క్రితం ఆ రోజు కాలేజీకి రాలేదనుకుంటా. నువ్వు లేకపోవడం వల్ల నాకు బాగా బోర్ కొట్టి లైబ్రరీలో కూర్చొని బుక్స్ రిఫర్ చేస్తూ ఉన్నాను. అదే టైంలో సహస్ర నా ఎదురుగా వచ్చి కూర్చుంది. యాక్చువల్లీ ఒకే కాలేజీలో ఉన్న తనని ఎప్పుడూ పట్టించుకోలేదు. అదే ఫస్ట్ టైం తనని అంత దగ్గరగా చూడడం. బుక్ తిప్పుతూ మధ్య మధ్యలో తనని చూస్తూ కూర్చున్నాను. అలా ఒక గంట గడిచింది. అప్పటి వరకు అక్కడున్న చాలామంది బుక్స్ పెట్టేసి వెళ్ళిపోయారు. చివరికి నేను తను మాత్రమే ఉన్నాం. తను చుట్టూ చూసి నా పక్కకొచ్చి కూర్చుంది. సరే అక్కడ కంఫర్ట్గా లేదేమో అనుకుని నేనేమీ మాట్లాడలేదు. ఒక పది నిమిషాల తర్వాత నాకు ఒక చాక్లెట్ ఇచ్చి I love you అనేసింది. ఏంటి అంత ఫాస్ట్గా ప్రపోజ్ చేసిందా అన్నాడు దేవ్ ఆశ్చర్యంగా. హా, తను సడన్గా అలా అనేసరికి నా మైండ్ బ్లాక్ అయిపోయింది. సారీ, మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదన్నాను. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, మీరు చూడగానే నాకు నచ్చేశారు. ఎందుకో తెలీదు, మిమ్మల్ని చూస్తుంటే ఒక తెలియని ఫీలింగ్, అది మాటల్లో చెప్పడం కూడా నాకు రావడం లేదు. బహుశా ఆ ఫీలింగ్ పేరు ప్రేమే అనుకుంటాను అంది. అదేంటి నన్ను ఇప్పుడే చూసి అప్పుడే లవ్వా? లవ్ అంటే ఇంత చిన్న విషయమా అన్నాను. చెప్పడానికి చిన్న మాటే కానీ మనసులో కోటి భావాలు పలుకుతున్నాయి. చెప్పండి, నా లవ్ యాక్సెప్ట్ చేస్తున్నారా అంది. నీలాంటి అందమైన అమ్మాయిని ఎవరు కాదంటారు? యాక్చువల్లీ నువ్వు కూడా నాకు చాలా నచ్చావు, కానీ నీకు నా మీద ఉన్న ప్రేమ ఉందని అంత ఖచ్చితంగా ఎలా అనగలవు? ఒకవేళ ఇదే ఫీలింగ్ నీకు ఫ్యూచర్లో ఎవరి మీదైనా కలగొచ్చేమో అన్నాను. అంతే, కోపంగా నా చెంపపై ఒకటిచ్చి, ప్రేమ అనేది ఒక అద్భుతమైన ఫీలింగ్, అది ఎవరి మీద పడితే వాళ్ళ మీద కలగదు. మనకంటూ పుట్టిన మనిషి మీదే అని పడుతుంది. కనిపించిన ప్రతి వాళ్ళ మీద పుడితే అది ప్రేమ ఎలా అవుతుంది? కాలేజీకి వచ్చి ఇన్ని ఇయర్స్ అవుతుంది, ఎవరి మీద ఇలాంటి ఫీలింగ్ కలగలేదు. ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే లేదని చెప్పే, అంతేగాని నాది ప్రేమ కాదని మాత్రం అనుకు. నేనేం టీనేజ్ అమ్మాయిని కాదు, నాకు కొంచెం మెచ్యూరిటీ ఉంది. ఏది ప్రేమ ఏది అట్రాక్షనో నాకు తెలుసు అంది. ఇప్పుడు నేనేమన్నానే అంత సీరియస్ అవుతున్నావు అని తనిచ్చిన చాక్లెట్లో ఒక బైట్ తనకిచ్చి I love you చెప్పి, ఇంతకీ నీ పేరు తెలుసుకోవచ్చా అన్నాను. నా పేరు సహస్ర, నీ పేరు అంది తను నవ్వుతూ. నా పేరు ప్రణవ్. భలే గొప్ప ప్రేమ అనేది, పేరు కూడా తెలుసుకోకుండా ప్రపోజల్ చేసుకున్నాం అన్నాను. అదిరా, అలా మొదలైంది మా ప్రేమ. ఆ రోజు నాకు చాలా కండిషన్స్ చెప్పింది. ఎందుకో తను ఏం చెప్పినా కాదని అనిపించలేదు. ఎందుకంటే తన మాటల్లో అంత ప్రేమ కనిపించింది. అందుకే వెంటనే ఓకే చెప్పేశా. ఆ తర్వాత కుదిరినప్పుడు అలా లైబ్రరీలోనే ఏదైనా అలా మాట్లాడుకునే వాళ్ళం. ఎప్పుడు బయట కలిసింది కూడా లేదు. ఫస్ట్ టైం నా బర్త్డేకి వచ్చిన రోజే కొంచెం ప్రశాంతంగా మా తనతో మాట్లాడాను అన్నాడు ప్రణవ్. నిజంగా చాలా గొప్ప స్టోరీరా, చూసిన వెంటనే లవ్ కలగడం ఏంటో, క్షణాల్లో ప్రపోజ్ చేయడం ఏంటో. సరే నేను వెళ్ళి ఆ కోచ్ సంగతి చూస్తాను, నువ్వు ఎగ్జాక్ట్గా ఫైవ్కి అక్కడికి వచ్చేసేయ్ అన్నాడు. ఈవినింగ్ ఫైవ్ అయింది. ప్రణవ్ సహస్ర ఇద్దరు టెన్నిస్ కోర్టులో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. దేవ్ బయట బైక్ పై కూర్చొని హెడ్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ వాళ్ళకి కాపలాగా ఉన్నాడు. ఇంతలో ఒక అమ్మాయి అక్కడికొచ్చి, అన్నయ్య టెన్నిస్ కోర్ట్ క్లోజ్ చేసి చేసి ఉందేంటి అంది.
దేవ్ వెంటనే హెడ్ ఫోన్స్ పక్కన పెట్టి, ఏయ్ ఏమన్నావు మళ్ళీ అను అన్నాడు సీరియస్గా. అన్నయ్య అన్నాను అన్నయ్య అంది ఆ అమ్మాయి. ఏయ్ లిల్లీపుట్, డిప్ప పగిలిపోద్ది మళ్ళీ ఆ మాట అన్నావంటే. తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక పదం ఈ అన్నయ్య. ఇంతకీ నువ్వెవరు? నిన్ను చూస్తుంటే ఎయిత్ క్లాస్ చదివే స్టూడెంట్లా ఉన్నావు, నీకు మా కాలేజీలో పనేంటి అన్నాడు దేవ్. హలో, నేను ఎయిత్ క్లాస్ కాదు, జూనియర్ ఇంటర్. పక్కనే ఉన్న కాలేజ్ మాది. మీ కోచ్ నాకు ట్రైనింగ్ ఇస్తా అన్నారు, అందుకే వచ్చాను. ఆయన ఎక్కడున్నారో తెలిస్తే చెప్పు, లేకపోతే లేదు. ఎందుకంత సీన్ చేస్తున్నావు? నన్నే లిల్లీపుట్ అంటావా? పెద్ద పొడుగ్గా ఉన్నానని పొగరు నీకు అంది. ఏయ్ బుడంకాయ్, ఏంటి ఎక్కువ చేస్తున్నావు అన్నాడు దేవ్. నేను కాదు, నువ్వే ఎక్కువ చేస్తున్నావు. ఇప్పుడు కాదు, నేను ఇంకొంచెం పెద్దయ్యాక నువ్వెప్పుడైనా కనిపిస్తావుగా, అప్పుడు చెప్తా నీ పని అంది ఆ అమ్మాయి. హాయిగా నా మానాన్ని నేను పాటలు వింటుంటే డిస్టర్బ్ చేసింది కాక అన్నయ్య అంట అన్నయ్య. ఇంకొకసారి ఆ మాట అంటే ఈ పెన్ను పెట్టి నీ కంట్లో పొడుస్తా, ముందు నా ముందు నుండి పోవే పిల్లపిచ్చుక అన్నాడు. పోతాలే పోక, నీ ముఖం చూస్తే ఇక్కడే కూర్చుంటాననుకున్నావా? నీ దగ్గరే కాదు నా దగ్గర కూడా ఉంది పెన్ను అని కొంచెం దూరం వెళ్ళి వెనక్కి తిరిగి పోరా బండోడా అని పరుగున వెళ్ళిపోయింది. ఏయ్ లిల్లీపుట్ ఆగవే, నీ పని చెప్తా అని ఆ అమ్మాయి వెనక పడ్డాడు దేవ్. కానీ తను గోడ దూకి పారిపోయింది. దేవ్ తిరిగి తన బైక్ దగ్గరకు వచ్చి, నన్నే అంత మాట అంటుందా, ఎంత పొగరు దానికి, ఇప్పుడే ఇలా ఉందంటే పెద్దయ్యాక పెద్ద కంచు అయిపోతుంది అనుకున్నాడు. ఆ కంచు మళ్ళీ తన లైఫ్లోకి వస్తుందని అప్పుడు అతనికి తెలియదు. ఏంటి రీడర్స్ అలా చూస్తున్నారు? ఆ లిల్లీపుట్ మన నందునే. తనకి తెలియకుండానే అతని లైఫ్లో ఫస్ట్ నుండి ఉంది. ఇంతలో శ్రద్ధ దేవ్కి కాల్ చేసింది. మళ్ళీ ఇది కాల్ చేసిందేంటి అనుకుని దేవ్ కాల్ లిఫ్ట్ చేసి, నీకేం పని లేదా, ఎందుకు అస్తమాను కాల్ చేస్తావు అన్నాడు. ఈవినింగ్ పార్టీ ఉంది కదా, మర్చిపోతావేమోని కాల్ చేస్తున్నాను. నువ్వు రాకపోతే పార్టీ జరగదు చెప్తున్నాను. నీ ఫ్రెండ్ ప్రణవ్ కూడా కాల్ చేశాను, మీ ఇద్దరికి రండి అంది. రానని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి, నాకు వేరే పని ఉంది అన్నాడు దేవ్. నువ్వు గనక రాకపోతే కేక్ కోసే చాక్తో నా పీక కోసుకుంటా, అప్పుడు నా చావుకి నువ్వే కారణం అవుతావు, గుర్తుపెట్టుకో అంది. దేవుడా, ఈ శాడిస్ట్ దాన్ని నాకెందుకు తగిలించావు, నేను వెళ్ళకపోతే నిజంగా పీక కోసుకున్న ఆశ్చర్యంపోవాల్సిన అవసరం లేదు అనుకుని సరే వస్తాలే ఏడవకు అని కాల్ కట్ చేసేసాడు. శ్రద్ధ కాల్ పెట్టిందో లేదో విశాల్ కాల్ చేశాడు దేవ్కి. ఏంట్రా ఐపీఎస్, ఎలా ఉంది కొత్త ప్లేస్, అలవాటయిందా అన్నాడు. పర్వాలేదురా, అడ్జస్ట్ అవ్వడానికి కొన్ని రోజులు పడుతుంది. సారీరా, వెళ్ళాక నీకు కాల్ చేయడమేం కుదరలేదు. ఇంతకీ ఎగ్జామ్ ప్రిపరేషన్ ఎలా ఉంది అన్నాడు. వీడి ప్రేమకి కాపలా కాయడమే సరిపోతుంది, ఇంకేం చదువుతా అని మనసులో అనుకుని, అయినా నాకు ఎగ్జామ్స్తో పనే ఉంది, రిజల్ట్స్ ఎలా ఉన్నా డాడ్ బిజినెస్ చూసుకోవాల్సిందే కదా. సరేరా, ఈరోజు ఆ దయ్యం పుట్టినరోజు, నైట్ పార్టీ ఉంది, నేను వెళ్ళకపోతే ఈ రోజే దాని డెత్ డే అయ్యేలా ఉంది అన్నాడు దేవ్. నీకు శ్రద్ధ గురించి తెలిసిందే కదా, అయినా పాపం తను నిన్ను సిన్సియర్గా లవ్ చేస్తుందేమో, ఒకసారి ఆలోచించు అన్నాడు విశాల్. లేదురా, దాని ప్రేమలో స్వార్థం మాత్రమే ఉంటుంది, ఏ రిలేషన్లో అయితే స్వార్థం ఉంటుందో అక్కడ ప్రేమ ఉండదు అన్నాడు దేవ్.
నువ్వు చెప్పింది కూడా నిజమేరా. సరే టైం అవుతుంది కదా, నువ్వు పార్టీకి వెళ్ళు, లేకపోతే అది అన్నంత పని చేస్తుంది అన్నాడు విశాల్. హా వెళ్తా గానీ ఇంకా ఇక్కడ నా డ్యూటీ అవ్వలేదు అన్నాడు దేవ్. డ్యూటీనా? డ్యూటీ ఏంట్రా, కొంపదీసి ఏమైనా జాబ్ చేస్తున్నావా అన్నాడు విశాల్. అవునరా, వాచ్మెన్ జాబ్ చేస్తున్నాను, వీడికి ఫ్రెండ్ అయిన పాపానికి తప్పడం లేదు అని మనసులో అనుకుని, ఏం లేదురా ఇది ఒక స్పెషల్ డ్యూటీలే, నీకు చెప్పిన అర్థం కాదు అని అతనితో మాట్లాడి కాల్ కట్ అయ్యేసరికి ప్రణవ్ ఇంకా సహస్ర వచ్చారు. సహస్ర దేవ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక దేవ్ ప్రణవిని కోపంగా చూస్తూ, ఏంట్రా అరగంటని చెప్పి రెండు గంటలుంటారా, ఏం మాట్లాడుకుంటున్నారా బాబు అంతసేపు అన్నాడు దేవ్. అవన్నీ నీకు అర్థం కాదులే కానీ శ్రద్ధ ఒకటే కాల్ చేస్తుంది, పద ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వెళ్దాం అన్నాడు ప్రణవ్. ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న శ్రద్ధ ప్రణవ్తో వస్తున్న దేవుని చూసి పరుగులాంటి నడకతో అతని ముందుకు వెళ్ళి, వచ్చావా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, చెప్పు నా డ్రెస్ ఎలా ఉంది అంది ఒంటి మీద మిలమిలా మెరిసిపోతున్న తన డిజైనర్ డ్రెస్ చూపిస్తూ. డ్రెస్సులా ఉంది, ఇంకెలా ఉంటుంది, మొత్తానికి మీ బాబు పార్టీ బాగానే అరేంజ్ చేశాడే, నువ్వు ఆ కేక్ ఏదో కోస్తే ఒక ముక్క తిని పోతాం అన్నాడు దేవ్. యూ నాటి, అదిగో అంకుల్ ఆంటీ కూడా వస్తున్నారు, నీకు తెలుసు కదా ఈరోజు మన పెళ్లి గురించి అనౌన్స్ చేస్తున్నారని, నీకేమో కానీ నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అంది శ్రద్ధ. మరీ ఎక్కువ ఎగ్జైట్ అవ్వకు, నువ్వు అనుకున్నట్లు జరగదు, వెళ్ళి నీ ఫ్రెండ్స్తో సెల్ఫీ దిగు అని హరిదేవ్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన పక్కకు తీసుకువెళ్ళి, డాడీ ఆ శ్రద్ధ చెప్తుంది నిజమేనా అన్నాడు. అవును దేవ్, నీకు చెప్దామని అనుకున్నాను, బట్ బిజినెస్ మీటింగ్స్లో పడి మర్చిపోయాను, ఎలానో నువ్వు నా మాట కాదను కదా అన్నారు. అలా అని ఎవరన్నారు డాడ్, పెళ్లి గురించి తప్పకుండా నా అభిప్రాయం అడగాలి మీరు, ఎందుకంటే పెళ్ళి అనేది బిజినెస్ కాదు మీకు నచ్చినట్లు డీల్స్ చేసుకోవడానికి. ఆ బంధం ఒక లైఫ్ టైం ఉంటుంది. మరి అలాంటి లాంగ్ రిలేషన్లో ఒకరి మీద ఒకరికి ప్రేమ ఇంకా ఇష్టం ఉంటేనే కదా ఆ బంధం ముందుకు వెళ్తుంది, లేకపోతే మధ్యలోనే బ్రేక్ అవుతుంది. అప్పుడు మా రిలేషన్ మాత్రమే కాదు మన ఫ్యామిలీ రిలేషన్ కూడా దెబ్బతింటుంది అన్నాడు దేవ్. అయితే నీకు శ్రద్ధను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంటావు అంతేనా? నా మాటల్లోనే మీకు తెలుసుండాలి, అయినా మీ క్లారిటీ కోసం చెప్తున్నాను, నాకు తనతో పెళ్ళి ఇష్టం లేదు అన్నాడు దేవ్. సరేరా, నీకు ఇష్టం లేదన్నాక నేను బలవంతం చేయను, ఇప్పుడే వెళ్ళి వాడితో మాట్లాడతా అని ఆయన శ్రద్ధ ఫాదర్ మురళీకృష్ణ గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళడం అయితే వెళ్ళారు, కానీ ఆయనకి విషయం ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఏంట్రా ఏదో చెప్పాలని వచ్చి చెప్పకుండా ఆలోచిస్తున్నావు అన్నారు మురళీకృష్ణ ఆయన తడబాటు గమనించి. అది అది నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు, ఇప్పుడు నేను చెప్పింది విన్న తర్వాత కూడా మనం ఇలానే ఫ్రెండ్స్లా ఉండాలి అన్నారు హరిదేవ్ గారు. నువ్వేం చెప్పినా నేను వింటాను, మన ఫ్రెష్ మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇలానే ఉంటుంది, ముందు అదేంటో చెప్పు, నీ కోడలు కేక్ కట్ చేసే టైం అయింది అన్నారు మురళీకృష్ణ గారు. నాకు కూడా నీ కూతుర్ని కోడలు చేసుకోవాలని ఉంది, కానీ దేవ్కి పెళ్ళి ఇష్టం లేదురా, ఇంతకుముందే నాకు ఈ విషయం తెలిసింది అన్నారు హరిదేవ్ గారు. ఇది చెప్పడానికే ఇంత ఆలోచించావు, వాడికి ఇష్టం లేకుండా మనం ఫోర్స్ చేయలేం కదా, అయినా వాడికి ముందే ఒక మాట చెప్పి అప్పుడు మనం ఒక నిర్ణయానికి రావాల్సింది, అలా చేయకపోవడం మనదే తప్పు. వాడు నా అల్లుడు అవుతాడని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, కాకపోయినా ఏమీ పర్వాలేదు, వాడు ఎప్పటికీ నా ఫ్రెండ్ కొడుకే, కానీ శ్రద్ధ గురించి భయంగా ఉంది, కానీ నేను తనని మేనేజ్ చేస్తానులే అన్నారు. Thanks రా అర్థం చేసుకున్నందుకు, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని నేను చాలా బాధపడుతూ ఉంచాను, అప్పటికి దేవ్కి చాలా చెప్పి చూశాను, కానీ వాడి పెళ్లి విషయంలో చాలా క్లారిటీగా ఉన్నాడు. ఈ కాలం పిల్లల మైండ్ సెట్ మనకు తెలిసిందే కదా. మన కాలంలోలాగా ఎవరిని చూపిస్తే వాళ్ళని వెంటనే ఓకే చేయరు. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి నచ్చింది ఇవ్వడం మన బాధ్యత. సరే చెల్లెమ్మ, సరే చెల్లెమ్మ ఒకటే ఉంది, నువ్వు వెళ్ళి కంపెనీ ఇవ్వు, ఈలోపు నేను శ్రద్ధతో మాట్లాడతా అన్నారు. హరిదేవ్ గారిని అయితే పంపించారు, కానీ శ్రద్ధకు విషయం ఎలా చెప్పాలో ఆయనకు అర్థం కావడం లేదు. ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతున్న కూతుర్ను ఒకసారి చూసి ఇక ఒక నిర్ణయానికి వచ్చి దేవ్ దగ్గరికి వెళ్ళారు. ఏంటి దేవ్, ఫ్రెండ్స్ అందరూ అక్కడుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అన్నారు మురళీకృష్ణ గారు. నానమ్మ కాల్ చేస్తే మాట్లాడుతున్నాను అంకుల్, ఈ పాటికే డాడీ మీకు చెప్పే ఉంటారు. I'm sorry uncle, మిమ్మల్ని బాధ పెట్టాలని నాకు తెలుసు, కానీ మీరు కానీ డాడీ కానీ బాధపడతారని ఇష్టం లేని పెళ్లి చేసుకోలేను కదా. అలా అని నాకు శ్రద్ధ అంటే ఇష్టం లేదని అనుకోకండి, తను నాకు మంచి ఫ్రెండ్ అన్నాడు. అందరూ అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా, నీ మనసు నేను అర్థం చేసుకోగలను, కానీ శ్రద్ధ ఎలా రిసీవ్ చేసుకుంటుందని భయంగా ఉంది. దాని మొండితనం నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుండి అది నిన్నే ఇష్టపడుతుంది, నువ్వు కాదంటే ఏమైపోతుందని భయంగా ఉంది. నాకు ఒక చిన్న హెల్ప్ చేసి పెడతావా అన్నారు. చెప్పండి అంకుల్, ఏం కావాలన్నా చేస్తాను, కానీ మీ అమ్మాయిని పెళ్లి చేసుకోమని మాత్రం అనకండి అన్నాడు. నీకు ఇష్టం లేకుండా నేను నేను బలవంతం చేయను, కానీ ఇప్పుడు మీ పెళ్లి అనౌన్స్మెంట్ అయితే జరుగుతుంది. నా కూతురు సంతోషం కోసం కాదనుకు దేవ్, పుట్టినరోజు రోజున తనని హర్ట్ చేయాలని నాకు అనిపించడం లేదు. ఎలాగో వన్ మంత్లో తను యూఎస్ వెళ్ళిపోతుంది కదా, ఆ తర్వాత వీలు చూసుకుని తనతో నిజం చెప్తాను అన్నారు. దేవ్ కొంచెం ఆలోచించుకొని, సరే అంకుల్ మీ ఇష్టం, మళ్ళీ చెప్తున్నాను, ఇది జస్ట్ అనౌన్స్మెంట్ మాత్రమే, ఎప్పటికీ నిజం కాదు, అది మీరు తెలుసుకోవాలి అన్నాడు దేవ్. సరే దేవ్, అడిగిన వెంటనే ఒప్పుకున్నావు, నాకు అదే చాలు అన్నారు. కాసేపు తర్వాత శ్రద్ధ కేక్ కట్ చే చేస్తున్నప్పుడు ఆయన దేవ్ తనకు కాబోయే అల్లుడని అందరికీ అనౌన్స్ చేశారు. శ్రద్ధ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కేక్ కట్ చేసి ఫస్ట్ దేవ్కి తినిపించింది. ఏయ్ నాకు కాదు, నీ ఆనందంలో తన సంతోషాన్ని వెతుక్కుని మీ డాడీకి తినిపించు అన్నాడు. బాగా చెప్పావు దేవ్, కానీ ఈవిడి గారికి నువ్వు పక్కన ఉంటే మేం కనిపించాం, ఎప్పుడు చూడు దేవ్ దేవ్ అని కలవరిస్తూ ఉంటుంది అన్నారు శ్రద్ధ తల్లి కుసుమ గారు. ఆవిడలా మాట్లాడుతుంటే దేవ్కి ఇబ్బందిగా ఉండి ఆంటీ ఇప్పుడే వస్తా అని బయటికెళ్ళి అక్కడున్న చైర్లో కూర్చుని ఈ ప్రణవ్ గాడు ఏడి ఉన్నట్లుండి మాయమయ్యాడు అనుకుని ప్రణవ్కి కాల్ చేశాడు. ఇంతలో ఒక అమ్మాయి పరుగున వచ్చి దేవ్ కుర్చీ వెనక దాక్కుంది. దేవ్ ఫోన్ మాట్లాడుతూనే అది గమనించాడు. సార్, ఇక్కడికి ఎవరైనా అమ్మాయి వచ్చిందా అన్నాడు సెక్యూరిటీ అక్కడికొచ్చి. ఇక్కడికి ఎవరూ రాలేదు, కానీ ఆ అమ్మాయి ఎందుకు వెతుకుతున్నావు, ఏం చేసింది అన్నాడు దేవ్. ఆ అమ్మాయి అక్కడ ఫుట్పాత్ మీద ఉండే అడుక్కునే వాళ్ళందరినీ తీసుకొచ్చి బయట నిలబెట్టి వాళ్ళ కోసం ఇక్కడి నుంచి ఫుడ్ దొంగతనంగా తీసుకెళ్ళబోతుంటే నేను అడ్డుపడ్డాను. నేను వద్దనని నాతో గొడవపడి నన్ను రాయి పెట్టి కొట్టబోయింది సార్. చూడండి ఎంత రక్తం వస్తుందో. ఈరోజు ఆ అమ్మాయి కనిపిస్తే నా చేతుల్లో అయిపోతుంది అన్నాడు అతను తన నుదుటిపై గాయం చూపిస్తూ. సరే, తను కనిపిస్తే నీకు అప్పగిస్తాలే గాని నువ్వు వెళ్ళు అని అతన్ని పంపించి చేయి వెనక్కి పెట్టి, ఏయ్ లిలీపుట్ ఇక బయటికి రా అని నందు చేయి అందుకుని ముందుకు లాగాడు. నందు దేవుని చూసి నువ్వేంటిక్కడా అంది. నా సంగతి తరువాత, నువ్వెందుకు ఆ సెక్యూరిటీని కొట్టావు? ఎప్పుడు ఎవరో ఒకరితో సున్నం పెట్టుకోవడం తప్ప నీకు ఇంకేం పనిలేదా అన్నాడు.
నేనేం అతనితో గొడవ పడలేదు, అతనే నాకు అడ్డుపడ్డాడు అంది నందు. అంటే నువ్వు చేసింది తప్పు కాదంటావు, ముందైతే ఆ సెక్యూరిటీని పిలుస్తా అన్నాడు దేవ్. ఓయ్ మాన్స్టర్ ఆగు, వాడికంటే నువ్వే నయం, ముందు నేను చెప్పేది విను అంది నందు. వింటాలే కానీ మాన్స్టర్ అంటున్నావేంటి అన్నాడు దేవ్. ఏమో నిన్ను అలా పిలవాలనిపించింది, అయినా నువ్వు నాతో అలాగే బిహేవ్ చేస్తున్నావు కదా, ముందు నువ్వు నాతో కూల్గా మాట్లాడు, అప్పుడు నీ పేరు మారుస్తా, లేకపోతే నేను ఎప్పటికీ ఇలానే పిలుస్తా అంది నందు. సర్లే సోదాపి ఏమైందో చెప్పు అన్నాడు దేవ్. ఇలా రా అంటూ అతని చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్ళి బయట నిలబడిన చిన్నపిల్లను ముసలి వాళ్ళని చూపించి, చూసావా వాళ్ళు ఎలా ఉన్నారో, మీరు ఇంత పెద్ద ఇంట్లో కోరింది తింటూ ఇలా పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఇవేమీ లేక ఎండలో ఎండుతూ వానలో తడుస్తూ తిండికి అలమటిస్తూ బ్రతుకుతున్నారు. నేను డైలీ ట్యూషన్కి ఈ దారిలోనే వెళ్తాను, వీళ్ళని చూస్తే పాపం అనిపిస్తుంది. నాకు వాళ్ళ కోసం ఏమైనా చేయాలనిపించి మా ట్యూషన్ పక్కనే ఉన్న టిఫిన్ బండి అన్నను బ్రతిమలాడి వీళ్ళకి డైలీ టిఫిన్ తెచ్చిస్తాను. కానీ ఈరోజు అన్న బండి వేయలేదు. వీళ్ళ ఆకలి ఎలా తీర్చాలా అని ఆలోచిస్తుంటే ఇక్కడ ఫంక్షన్ జరగటం చూశాను. అందుకే లోనికి వచ్చి ఫుడ్ తీసుకెళ్తున్నాను. ఇంతలో ఆ సెక్యూరిటీ నా చేతిలో ఉన్న ఫుడ్ లాక్కొని నన్ను తిట్టాడు. అసలే మనం ఇంట్లో వాళ్ళంటేనే పడం, వాడంటే ఎందుకు ఊరుకుంటాను, అందుకే రాయి పెట్టి కొట్టాను. అయినా నేనేం తప్పు చేశా? ఇంత పెద్ద ఫంక్షన్ చేస్తున్నారు, ఆఫ్టర్ ఒక ఆఫ్టర్ ఆల్ ఒక పది మంది లేని వాళ్ళకి ఫుడ్ ఇవ్వలేరా? అటు చూడు అందరూ ఎంత ఫుడ్ వేస్ట్ చేస్తున్నారు. ఆ పడేసే దాంట్లో సగం ఇస్తే ఈ అనాథల ఆకలే కాదు, ఇలాంటి వాళ్ళ వంద మంది ఆకలి తీరుతుంది. దేవుడు మీలాంటి వాళ్ళకి పెద్ద పెద్ద ఇల్లు కార్లు ఇచ్చాడు, కానీ లేని వాళ్ళకి ఇంత అన్నం పెట్టే గుణం ఇవ్వలేదు. మీరు సాయం చేయరు, చేసే వాళ్ళని చేయనివ్వరు అంది నందు. చూడ్డానికి లిల్లీ పుట్టులా ఎంత ఉన్నావు, ఎంత చక్కగా ఆలోచిస్తున్నా, నీ మాటలకి ఇంప్రెస్ అయ్యాను. ఇంతకీ వాళ్ళకి ఫుడ్ ఇచ్చావా అన్నాడు దేవ్. లేదు, ఇద్దామని అనుకున్నాను, కానీ ఆ సెక్యూరిటీ నన్ను పట్టేసుకున్నాడు. మీరు కొంచెం హెల్ప్ చేస్తే నేను వెళ్ళిపోతా, ఇంటికి లేటుగా వెళ్తే మళ్ళీ మా నాన్న తిడతారు అంది నందు. అవునా, సరే ఉండు, వాళ్ళందరికీ ఫుడ్ ప్యాక్ చేసిస్తాను అని సెక్యూరిటీని పిలిచి నందుకు సారీ చెప్పించి ఫుడ్ ప్యాక్ చేసి తీసుకురమ్మని చెప్పాడు. అతను సరే సార్ అని వెళ్ళి ఐదు నిమిషాల్లో కవర్స్తో తిరిగి వచ్చి దేవ్ చేతికిచ్చాడు. దేవ్ వాటిని నందుకిచ్చి, ఇవి వాళ్ళకివ్వు, ఇంకెప్పుడు వీళ్ళ కోసం తెలియని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరితోనూ గొడవ పెట్టుకోకు. ఇక నుండి వీళ్ళ కోసం మీ అన్నను టిఫిన్ అడగాల్సిన పని లేదు. మాకు ఊర్లో పెద్ద ఆర్ఫన్ ఉంది, డాడీతో చెప్పి వీళ్ళని అక్కడికి పంపిస్తాను అన్నాడు. నందు అవన్నీ వాళ్ళకిచ్చి తిరిగి దేవ్ దగ్గరకు వచ్చి thanks monster, వాళ్ళకి హెల్ప్ చేస్తానందుకు అంటూ అతన్ని హగ్ చేసుకుని నువ్వు చాలా మంచి మాన్స్టర్వి అని అతన్ని వదిలి తన సైకిల్ దగ్గరికి వెళ్ళిపోయింది. దేవ్ వెళ్తున్న నందుని చూస్తూ హార్ట్పై చేయి వేసుకుని ఇక్కడ టచ్ చేసావే లిల్లీపుట్, ఇక్ I like your attitude అన్నాడు. అలా నెల రోజులు గడిచాయి. ఈ మధ్యలో శ్రద్ధ యుఎస్ వెళ్ళిపోయింది. దేవ్ వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. ఎగ్జామ్ లాస్ట్ డే అయితే సహస్ర ప్రణవ్ని పట్టుకుని ఒకటే ఏడుపు. ప్రణవ్ మళ్ళీ మనం ఇలా కలవడం కుదురుతుందో లేదో అని భయంగా ఉంది. నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండడం నా వల్ల కాదు అంది. సహస్ర ప్లీజ్ ముందు ఏడపడం ఏడవడం ఆపు, నువ్వు ఇలా ఏడుస్తుంటే నా ప్రాణం పోతున్నట్లుంది. మనం కలవడానికి నేనేదో ఒకటి చేస్తా కదా, నాతో మాట్లాడకుండా నువ్వెలా ఉండలేవో నీతో మాట్లాడకుండా నేను కూడా ఉండలేను అన్నాడు.
రేయ్ చందు, చెల్లెక్కడా అన్నాడు యోగి కాలేజీకి వస్తూనే. ఇప్పుడే ఎగ్జామ్ అయిందన్నా, టెన్నిస్ కోర్టులో ఉంది అన్నాడు యోగి మనిషి. సరే నేను చెల్లి దగ్గరికి వెళ్తాను, మీరు వెళ్ళండి అని టెన్నిస్ కోర్టు వైపు వెళ్ళాడు యోగి. అతను రావడం చూసిన దేవ్, ఇతను సహస్ర బ్రదర్ కదా, వీడేంటి ఇటే వస్తున్నాడు, కొంపతీసి సహస్ర కోసమా? ఇప్పుడు వీడు గనక వాళ్ళని చూస్తే కంతే, ఎలా అయినా వీడిని ఆపాలే అనుకుని పరుగున వెళ్ళి అతనికి అడ్డుగా నిలబడి, రేయ్ పవన్, లాస్ట్ ఇయర్ నా దగ్గర తీసుకున్న టెన్ కే ఏవి? కాలేజ్ కూడా అయిపోతుంది, ఇక మర్చిపోతానని అనుకున్నావా? మర్యాదగా నా డబ్బులు నాకు ఇవ్వు అన్నాడు. ఏ ఎవరు నువ్వు, నన్ను డబ్బులు అడుగుతున్నావేంటి? నేను నువ్వు అనుకున్న పవన్ కాదు, అసలు నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా అన్నాడు యోగి. ఏంట్రా నేను నీలా తాగుబోతును అనుకున్నావా? నీ జఫా మొహాన్ని ఎక్కడ చూసినా గుర్తుపడతాను, నువ్వు పవన్ అని బల్లగుద్ది మరీ చెప్తాను. వేసిన వేషాలు చాలు, ముందు డబ్బులిచ్చి ముందుకు కదులు, లేకపోతే నడవడానికి రెండు కాళ్ళు ఉండవు అన్నాడు దేవ్. రే మెంటల్, నేను నీకు డబ్బులు ఇవ్వడం ఏంట్రా? నేను అసలు ఈ కాలేజీనే కాదు, నేను మా చెల్లి కోసం వచ్చాను అన్నాడు యోగి. నీ కథలు విని ఓపిక నాకు లేదు, నాకు పిచ్చలేసిందా, నువ్వు చస్తావు, మర్యాదగా టెన్ కే ఇవ్వు అన్నాడు దేవ్. వీడేంటి ఇలా సతాయిస్తున్నాడు అనుకుని అక్కడున్న తన మనుషులకి కాల్ చేశాడు. కానీ వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదు. యాదవలు అవసరం ఉన్నప్పుడు రెస్పాండ్ అవ్వరు, వీడేమో నన్ను వదలడం లేదు అనుకున్నాడు యోగి. ఏంట్రా ఎవరికి ఫోన్ చేస్తున్నావు? డబ్బులు అడిగినా డబ్బులు అడిగినానని మనుషులు పిలిపించి కొట్టిద్దాం అనుకుంటున్నావా? వాళ్ళంతా ఎందుకు, దమ్ముంటే రారా మనిద్దరం చూసుకుందాం అని యోగి కాలర్ పట్టుకుని క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఏయ్ కాలదులు, నా మీద ఎవరైనా చెయ్యేస్తే నాకు మండుద్ది, పోనీలే కదా అని ఊరుకుంటున్నా, ఇంకా రెచ్చిపోతే నేను ఇదే గ్రౌండ్లో పాతి పెడతా అన్నాడు. నువ్వు పాతి పెడితే నేను అందులో పడుకుంటా మరి, నీకు నా గురించి తెలియదు, మనం ఈ కాలేజీకి పెద్ద హీరో, నాతో పెట్టుకుంటే ఇంక అంతే అన్నాడు దేవ్. నువ్వు హీరో అయితే విలన్ అయితే ఏంటి, మర్యాదగా వదులు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అన్నాడు యోగి. నువ్వేం చేస్తావో నీకు తెలియదేమో, నేనేం చేస్తానో నాకు మంచి క్లారిటీ ఉంది, అసలు ఇదంతా అనవసరం, నా అమౌంట్ నాకు ఇవ్వు అన్నాడు. అప్పుడు నేను వదిలేస్తా అన్నాడు దేవ్. నువ్వు ఇలా చెప్తే వినవరా, నేనేంటో నీకు చూపించాల్సిందే అంటూ అక్కడున్న వికెట్ స్టిక్ తీసి దేవుని కొట్టబోయాడు. కానీ దేవ్ తనపై దెబ్బ పడకుండా స్టిక్ గట్టిగా పట్టుకొని అది అతని చేతిలో నుంచి లాక్కుని యోగిని కింద పడేశాడు. నన్నే పడేస్తావా, చెప్తా నీ పని అంటూ ఇంకో రెండు స్టిక్స్ తీసి అతని మీదకి వెళ్ళాడు. అలా వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటే యోగి మనుషులు అక్కడికి వచ్చారు. అన్నా ఏమైంది, వీడితో గొడవ పడుతున్నావు అన్నారు. ఈ మెంటల్ గాడు డబ్బులు ఇవ్వాలని నన్ను విసిగిస్తున్నాడు రా, ఎంత చెప్పినా వినకుండా నాతో గొడవ పడుతున్నాడు. అప్పుడు చూశారు వాళ్ళు దేవుని. వాళ్ళు దేవ్ దగ్గరికి వెళ్ళి, దేవ్ అతను మన కాలేజ్ కాదు, సహస్ర వాళ్ళ అన్నయ్య, తన కోసం కాలేజీకి వచ్చాడు అన్నారు. అవునా అని యోగిని పైనుండి కిందికి చూస్తూ, హా అవును, ఇతను పవన్ కాదు, నేను ఇంకా మన జూనియర్ పవన్ అనుకున్నానే, ఇంచుమించి ఇద్దరు ఒకేలాగా ఉంటారు కదా అని యోగిని చూసి, సారీ బ్రో, ఏదో పొరపాటు జరిగిపోయింది, ఇదేం మనసులో పెట్టుకోకు, సహస్ర ఇంతకు ముందే వెళ్ళిపోయింది కదా, ఈ పాటికి ఇంటికే వెళ్ళిపోయి ఉంటుందేమో అన్నాడు. చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోతుందా అన్నాడు యోగి కోపంగా. అన్న ఈసారికి వదిలే, కాలేజీలో వీడికి ఫాలోయింగ్ ఎక్కువ, వీడితో గొడవ పడడం ఇప్పుడు మంచిది కాదు, ఏదైనా ఉంటే బయట చూసుకుందాం అన్నారు.
మీరు చెప్పారు కాబట్టి వదిలేస్తున్నాను. వీడు ఎప్పటికైనా నా చేతికి దొరక్కపోడు, అప్పుడు చూపిస్తా వీడికి చుక్కలు అని యోగి దేవుని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యోగి కాలేజ్ గేట్ దాటి వెళ్ళాక అమ్మయ్య ఒక పని అయిపోయింది, అయినా వీలేంటి ఇంకా రాలేదు, గంటలు గంటలు ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో అనుకుని ప్రణవ్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు దేవ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.